ఈ మధ్య నా టైం బాగుండట్లేదో లేకపోతే నేను ఇట్లాంటివి బుక్ చేసుకుంటున్నా నాకైతే అసలు అర్థం కావట్లేదు. అయితే యాక్చువల్లీ మీరు చూసినటువంటి ఈ డ్రెస్ నేను మీషో నుంచి అయితే బుక్ చేసుకున్నానండి. ఎంత ఎదురు చూశానండి ఈ డ్రెస్ కోసం. చాలా చాలా ఇష్టం నాకు. ఇట్లా ఫుల్ హ్యాండ్స్ ఉంటే నాకు భలే ఇష్టం అండి. అట్లా బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ నాకు ఇట్లా ఫుల్ హ్యాండ్స్ లాగా ఉంటే నాకు చాలా చాలా ఇష్టం. మామూలుగా నచ్చితేనే మనం వదిలిపెట్టాం, అట్లాంటిది ఇష్టమైన డ్రెస్ వస్తే వదిలిపెడతామా? ఇది మీషో నుంచి నేను six hundred and sixty rupees పెట్టి తీసుకున్నానండి. బ్లూ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా చాలా బాగుంది. నిజంగా ఈ డ్రెస్ ఎప్పుడు వస్తుందా, నేను ఎప్పుడు స్టైల్ చేద్దామా అని చాలా వెయిట్ చేసిన. మొత్తానికైతే నిన్న వచ్చింది. కొంచెం నిన్న బిజీగా ఉండి నేనైతే స్టైల్ చేయలేదండి. కానీ ఈరోజు స్టైల్ చేసేసరికి అక్కడ మీకు చూపిస్తున్నాను కదా, యోక్ పార్ట్ దగ్గర ఎట్లయిందంటే ఇది అనార్కలి టైప్లో ఉందన్నమాట. యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే డ్యామేజ్ వచ్చేసింది. ఆ డ్యామేజ్ అనేది నేను చూసుకున్నాను. నాకు ఇంకా రిటర్న్ చేయాలని కూడా అనిపించట్లేదు, కానీ తప్పదండి. ఎందుకంటే నాకు కొత్త డ్రెస్ ఎప్పుడు కొత్త దానిలోనే ఉండాలి. ఇట్లా డ్యామేజెస్ వస్తే నేను అస్సలు అయితే వాడనే వాడను, వేసుకొని వేసుకోను. ఇదన్నమాట నా డ్రెస్ స్టోరీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.